మధురం మధురం శ్రీరామనామం అమృతభరితం నీ దివ్యచరితం. మధురం మధురం శ్రీరామనామం అమృతభరితం నీ దివ్యచరితం. మధురం మధురం నీ గుణధామం పరమ పవిత్రం నీ పద ధ్యానం. రామ రామ శ్రీ రఘురామ రామ రామ శ్రీ జయ రామ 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 శ్రీ రఘురామ రామ రామ శ్రీ జయ రామ.
రామ రామ
కౌశిక యాగము కాచిన రామ రకసులను వధించిన రామ రాతిని నాతిగా చేసిన రామ ధన్యుడవైతివి దశరథ రామ. రామ రామ శ్రీ రఘురామ రామ రామ శ్రీ జయ రామ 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 శ్రీ రఘురామ రామ రామ శ్రీ జయ రామ. పెళపెళ ధ్వనితో శివధను వంచి కళకళలాడే సీతను గాంచి. పెళపెళ ధ్వనితో శివధను వంచి కళకళలాడే సీతను గాంచి పరిణయమాడిన కళ్యాణ రామ జగముల నీలిన జానకి రామ. రామ రామ శ్రీ రఘురామ రామ రామ జయ రఘురామ రామ రామ శ్రీ రఘురామ రామ రామ జయ రఘురామ.
రామ రామ
అన్నదమ్ముల అనురాగానికి ఆలు మొగల అన్యోన్యానికి అన్నదమ్ముల అనురాగానికి ఆలు మొగల అన్యోన్యానికి ఆదర్శమూర్తివి ఆనందరామ ఇంటింట వెలసిన ఇలవేల్పు రామ. రామ రామ శ్రీ రఘురామ రామ రామ జయ రఘురామ రామ రామ శ్రీ రఘురామ రామ రామ జయ రఘురామ.
రామ రామ
మధురం మధురం శ్రీరామనామం అమృతభరితం నీ దివ్య చరితం. మధురం మధురం నీ గుణధామం పరమ పవిత్రం నీ పద ధ్యానం. రామ రామ శ్రీ రఘురామ రామ రామ జయ రఘురామ రామ రామ శ్రీ రఘురామ రామ రామ జయ రఘురామ. జై శ్రీరామ్.
రామ్.